ఉన్న వాళ్ళైతే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Please friends. కొరుకుతున్నావు మరి జనాన్ని కొరుకుతున్నావు ఊరికే. అమ్మా, కరక కొరుకు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే ఈ లైవ్ ఇంకొంచెం రీచ్ అవుతుంది. కోరికేసాడు. నీకే పళ్ళు ఉండయ్యా, పద. పద. దా. పద. తిన్నావా?
మూతి కడుక్కో. మూతి మూతి శుభ్రం కడుక్కో. మూతి నిండా ఉందా ఎంగిలి? పో. రా, నేను కడుగుతానా? మూతి కడుగుతానా? కడుక్కున్నా? రా. పో. పో, పో, పో. పో. వెళ్ళు. మంచిది తాగవా? మంచిది రా.
నేరేడుకాయ.
చాలు.
పసంగులు. పసంగులు తమ్ముడుకు.
తమ్ముడుకు.
అది చదవను అవర్ అంకుల్ ఇటు.
నో. ఓ పుడ్డింగ్.
என்னடா தயா? ఎక్కడి నుంచి యూనిట్
చెట్టు. చెట్టు. ట్రీ.
యూనిట్ల దా జాదా.
ఉసిరికాయ.
ఉసిరికాయ.
ఫోన్ గూగుల్, గూగుల్ ఉంది కదా. లైవ్లో ఉంది.
Website channel.
YouTube channel.
Salary.
Starting
என்ன என்ன போடு என்ன வயசு.
யாரு? சின்ன கோபிடி.
இரு வரேன்.
दीदी, सुमिता दीदी, बस। नहीं। मेरा हस्बैंड है। नहीं, ड्यूटी गो दीदी, मेरा हस्बैंड। ఇప్పుడు హస్బెండ్ బ్యాక్ సైడ్. ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ లైవ్లో 6 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే ఈ లైవ్ ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. Please please please. Please 3 members అయితే లైవ్లో ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి.
దీది తిరిగిరా, తిరుగు, అటు దిగిరా, అటు తిరిగి పైకి వచ్చేయి. ఖుషి ఉంది. ప్లీజ్ లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. 1 మెంబర్ అయితే లైవ్లో ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి friends, please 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 please. ఎన్నా ఎన్నా
உட்கார விடுவா.
ఒక్కరువా ఇటు అమ్మ పడేస్తాను.
அம்மா
లైవ్లో అయితే 4 మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. కొత్తగా అయితే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ అయితే కామెడీ వీడియోస్ ఉంటాయి, చూడండి ప్లీజ్, చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్ తప్పు అక్క అక్క, ఇట్రా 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 అక్కమ్మ అక్క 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 అక్క. దా అక్క అమ్మా అమ్మమ్మ పడతావమ్మ.
அடிக்குது அடிக்குது.
అడుగుదా దీది
அம்மா
అమ్మా. హలో చరణ్ రెడ్డి, హలో అండి, నమస్తే, హాయ్ హాయ్ హాయ్, నమస్తే అండి చరణ్ రెడ్డి గారు. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది friends, please please. 1 member అయితే లైవ్లో ఉన్నారు, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. చరణ్ రెడ్డి గారు నమస్తేనండి. ఏం చేస్తున్నారండి చరణ్ రెడ్డి గారు? ఎక్కడి నుంచి అయితే మీరు లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఏ ఊరండి మీది? తిన్నారా అండి చరణ్ రెడ్డి గారు?
ప్లీజ్ లైవ్లో అయితే వన్ మెంబర్ ఉన్నారు, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే ఇలా ఇంకొంచెం రీచ్ అవుతుంది. Hyderabad, okay. Hyderabad, you Punjab. Please లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Please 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 screen మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. చరణ్ రెడ్డి గారు ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లో అయితే ఫోర్ మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. చేశాను, ఓకే. లైవ్లో అయితే ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి. Please please please. Four members అయితే లైవ్లో ఉన్నారు, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. దీది విడువు, పైకి వస్తారు. ఆ? ఎందుకు? Why అడికి కుత్తే మీన్స్ ఇది అడికి కుత్తే అడుగు కొట్టడమా? ఆ. వాడు కొడుతున్నాడా? ఆ. అయ్యయ్యా, ఏ అమ్మమ్మ, ఖుషి పడతావే. మీ ప్రాపర్ ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు, ప్లీజ్ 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 లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హాయ్ హాయ్ చెప్పు ఖుషి, హాయ్ చెప్పు. నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. ఆ? ఆ? యాడికే? దూకొద్దు. ఎంగ వచ్చే ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ? బాపట్ల అని, బాపట్ల అండి, బాపట్ల మాది.
ప్లీజ్ లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Please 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 అండి. లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే ఈ లైవ్ ఇంకొంచెం రీచ్ అవుతుంది. పడతావు పడతావు పడతావు. ప్లీజ్ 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 లైవ్లో 15 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే కామెడీ వీడియోస్ ఉంటాయి. ఇక్కడ నుంచి డైలీ బ్లాగ్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తా. Please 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 please. 19 members అయితే లైవ్లో ఉన్నారు. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. శ్రీవన్ మంజూర్ ఆఫీస్ హాయ్ అండి. హాయ్. మీ ఊరండి? మాది బాపట్ల, బాపట్ల అండి. మీదే ఊరండి? ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారండి? ప్లీజ్ చెప్పండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి అండి. శ్రవణ్ గారు ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. Please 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 friends. నేను శ్రవణ్ మంజుల ఆఫీషియల్ సారీ ఎందుకండి? ప్లీజ్ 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 సారీ ఎందుకండి? ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Please friends, please please please. 9 members అయితే లైవ్లో ఉన్నారు. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ప్లీజ్ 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 మీరు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చినట్లయితే లైక్ వస్తుంది friends. Please please please. 9 members అయితే లైవ్లో ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే ఈ లైవ్ ఇంకొంచెం రీచ్ అవుతుంది. Please friends, please please please. 18 minutes అవుతుంది, 2 లైక్స్ వచ్చినాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఛానల్ అయితే మీ ఊరు ఏదండి? ఏ ఊరండి శ్రవణ్ గారు? ఎందుకు ఏంటి అన్నయ్య? శ్రవణ్ అన్నయ్య 7 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. Please please please.
తెలంగాణ తెలంగాణ. మా ఆయనకి అక్కడ జాబ్ పడితే ఖచ్చితంగా అటు సైడ్ వస్తామండి, హైదరాబాద్ అటు సైడ్. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. 3 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శ్రవణ్గా అన్నయ్య ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇవ్వ శ్రవణ్ అన్నయ్య. ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వు అన్నయ్య. ప్లీజ్ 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 అన్నయ్య, ప్లీజ్ ప్లీజ్. ఏంటమ్మా అది? ఆ బాక్స్ ఏంటి? ఎక్కువ చేసావా? దెబ్బలు పడతాయి ఇక. శ్రవణ్ గారు thanks అండి చెప్పినందుకు. ఏంది పట్టుకో ఆడుకో. చూడు అక్క అర్జు. ప్లీజ్ లైవ్లో అయితే 2 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. శ్రవణ్ అన్నయ్య అవును, ఓన్లీ ఫ్రెండ్ అన్నయ్య, ఓన్లీ ఫ్రెండ్. అవునన్నయ్య, ఓన్లీ ఫ్రెండ్ అన్నయ్య. ఓకే అన్నయ్య, తెలంగాణ వస్తా అన్నయ్య. తెలంగాణ అంటే హైదరాబాద్ పోస్టింగ్ వస్తే అటు వస్తాం అన్నయ్య మేము. Please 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 screen మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి. 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఇది కొత్త ఛానల్ కదా, మీరు సపోర్ట్ చేస్తేనే ముందుకెళ్ళగలుగుతాం అన్నయ్య. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో శ్రవణ్ అన్నయ్య. 3 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ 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 3 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఫ్రెండ్. ఓకే ఓకే అన్నయ్య ఫ్రెండ్. ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. Please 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 screen మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు, please. Hello please please like ఇచ్చి కామెంట్ చేయండి. బాబు రిషి రో ఖుషి ఖుషి నీకా? Rishi no bye. Please 2 members అయితే లైవ్.
మీరు మంచిగా మాట్లాడారు. మీరు తెలియదు ఓకేనా? ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. Please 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 friends, like ఇవ్వండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ అండి, స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ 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 ఇచ్చి సపోర్ట్ చేయండి friends. Please please please. Welcome to live chat. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. 5 మెంబర్స్ అయితే లైవ్లోకి వచ్చారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ఓ 25 మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని. ఇక నుంచి అయితే డైలీ బ్లాగ్ ఫాస్ట్ లైవ్లో మంచిగా మాట్లాడు, అందరూ వస్తారు, లేకపోతే ఎవరు రారు. ఓకే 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 అన్నయ్య, మంచిగా మాట్లాడతాను అన్నయ్య, మంచిగా మాట్లాడతాను. ఫస్ట్ లైవ్లో మంచిగా మాట్లాడు. ఎలా మాట్లాడుతున్నా అన్నయ్య? మంచిగా మాట్లాడతలేదా?
ప్లీజ్ అండి, లైవ్లో 3 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Please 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 please. Screen మీద అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. నా ఛానల్ అయితే కామెడీ వీడియోస్ ఉంటాయి చూడండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్ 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 అండి. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది ప్లీజ్ అండి. Please please. రిషే కరే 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 కరే. లైవ్లో అయితే మీరు నాకు తెలుసా ఏమోనండి, నేను మీకు తెలుసో లేదో నాకేం తెలుసండి. మీరు అసలు ఎవరో కూడా నాకు ఇంకా అర్థం కావట్లేదు. ప్లీజ్ 15 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి please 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 please. 15 members అయితే లైవ్లో ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తుంటే ఈ లైవ్ ఇంకొంచెం రీచ్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, 15 మెంబర్స్ అయితే లైవ్లోకి వచ్చారు. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్, నమస్తేనండి. 15 మెంబర్స్ అయితే లైవ్లోకి వచ్చారు. హైడ్లో అయితే ఉండకండి ప్లీజ్, డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. హైడ్లో అయితే ఉండకండి, లైక్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. 27 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. హైడ్లో ఉంటారు ఎందుకు, లైవ్ చూసి వెళ్ళిపోకండి ప్లీజ్. హాయ్ అని మెసేజ్ పెట్టండి, తిన్నారా లేదా మెసేజ్ పెట్టండి ప్లీజ్ అండి. ఏ ఊరు నుంచి అయితే మీరు లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో తెలపండి. Please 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 please. 17 members అయితే లైవ్లో ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే ఈ లైవ్ ఇంకొంచెం రీచ్ అవుతుంది. Please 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 please. ఏంటమ్మా ఏంటి? ఎందుకు ఊకే అన్నయ్య అంటున్నా? ఎందుకు అన్నయ్య అన్నయ్య అంటే ఏ బాధ ఉంటుంది కదా, అన్నయ్య అంతే కదా. ప్లీజ్ లైవ్లో అంత గోల గోల, మా అమ్మాయి గోల, మా అమ్మాయి అట్లా అని గోల చేసిద్ది అన్నయ్య. ఇదిగో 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 హాయ్ చెప్తలే తల్లి. అదిగో కింద కొంచెం చూడొద్దు, అదిగో కింద కొంచెం చూడతాను చూడు.
ഞാൻ 2.5 കൊടുക്കുന്നുള്ളൂ. അല്ല, അങ്ങനെ കൊടുക്കോ? ആ അതെ, അല്ലാണ്ട്.
లైట్ కట్టేసి వెళ్ళిపోతున్నాను. పో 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 పో. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. Please please please. 1 member అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ అండి, స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది, లైక్ వస్తుంది. Please please please.